బహ్రెయిన్ దేశంలో పవన్ అభిమానాన్ని కారు నిండా కాదు గుండెల నిండా కూడా నింపుకున్న వీరాభిమాని మన రెడ్డిప్రసాద్ గారు. బహ్రెయిన్ నేషనల్ డే సందర్భంగా ఆ నెల రోజులు తన కారంతా పవన్ కళ్యాణ్ బొమ్మలతో నింపేసి జనసేన పార్టీ కోసం మన తెలుగు వాళ్ళ అందరికీ కనబడేలా పబ్లిసిటీ ఇచ్చారు రెడ్డిప్రసాద్ గారు.
హాయ్, హలో, నమస్తే. నేను తెలుగు వాళ్ళందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన మా తెలుగు వారందరూ చాలా thanks, వచ్చి చాలా సపోర్ట్ చేశారు. సో ఇదేంటంటే మన జనసేన పదహైదు సంవత్సరాల కిందట స్థాపితం చేశారు. సో దాని తర్వాత అత్యధికంగా అతను ఎన్నో అవమానాలకు గురైపోయి ఎంతో నష్టానికి గురైపోయి రెండు చోట్ల ఓడిపోయినా కూడా, అంటే స్థాపితం చేసిన జనసేన పార్టీని నామరూపాలు లేకుండా అయినా కూడా ఓడిపోయినాడు. సో ఆ కష్టాన్ని ఎదిరించి ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఓడిపోయాడు. ఫైవ్ ఇయర్స్ అలా తట్టుకొని పదహైదు సంవత్సరాల తర్వాత అత్యధికంగా అతను గెలుపు సాధ్యం, అంత గ్రేట్ఫుల్గా ఇదైపోయింది. చూశారు కదా ఎంత అవమానించి ఎంత కృంగిపోయి అతను సో ప్రజల వద్ద ఎంత మెప్పు పొంది ఇరవై మూడు సీట్లకి ఇరవై మూడు సీట్లు ఎంత గ్రేట్ఫుల్గా సాధించాడంటే అంత గ్రేట్ఫుల్. ఎన్నో ఎంతమంది ఆ చివరికి అతని పర్సనల్ లైఫ్ను కూడా విధించి అతన్ని ఎంతో తప్పుపట్టి సో మనందరికీ అత్యధికంగా గెలుపొందించి అతను ప్రజల్లో ఎంతో ఇప్పుడు ఒక హై రేంజ్ అయిపోయాడు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు అతను సపోర్ట్ చేసి ఒక పార్టీని, ఒక కూటమిని, అందరినీ, నరేంద్ర మోడీ గారిని అందరినీ కలిపి విజయం సాధించి ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలకి అతను పెద్ద సపోర్ట్ ఇచ్చి చాలా పవర్ఫుల్ ఇచ్చాడు. సారీ, నేను కొద్ది కొద్దిగా స్పీచ్ ప్రిపేర్ అవ్వలేదు, ఉన్నది ఉన్నది మాట్లాడుతున్నా, ఏమనుకోవద్దు. Yes, is the game changer, main game changer. అతను పోటీ చేయాలనుకుంటే డెబ్బై ఎనభై సీట్లు కూడా పోటీ చేయొచ్చు. కాకపోతే ముందు మన ఉన్న అధికారాన్ని, అధికార దుర్వినియోగాన్ని గద్దె దించాలని అతను మూడు కూటమిలుగా ఏర్పడి ప్రతి ఒక్కరికి సపోర్ట్గా ఇచ్చి నాకు సీఎం పదవి కాకపోయినా డిప్యూటీ సీఎంగా, ఎమ్మెల్యేగా అనే స్థానంతో అతను మనకు పోటీగా దిగి ప్రతి ఒక్క కూటమిని కలుపుకొని అందరికీ సపోర్ట్గా ఇచ్చి, చంద్రబాబు నాయుడు ఎక్స్పీరియన్స్ పర్సన్ కాబట్టి అతను ఎంతో అతని స్థాయిలో అతన్ని పెట్టాడు, ఇతని స్థాయిలో ఇతను ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కలిపేసి దుర్వినియోగం చేస్తున్న అధికారాన్ని గద్దె దింపేసి ఎంత పాతాళానికి దొక్కాడో మీ అందరికీ తెలుసు. ఓకే, సో ఎమ్మెల్యేలు ఇప్పుడు మనకి అధికారం ఎలా ఉందంటే, ఒక అధికారం నూట యాభై ఒక్క సీట్లు అంటే నేను వ్యక్తిగతంగా వాళ్ళని ఏమంటలేదు, ఉన్నదని చెప్తున్నా. ఎంత డబ్బులున్నా, ఎంత అహంకారంతో ఉన్నా సరే, ఒక అధికారం ఉన్నప్పుడు ఎంత డబ్బులున్నా సరే, ఇప్పుడు వాళ్ళు ఎంత ఉపయోగించుకొని మనకు ప్రజలకు ఎంతో సపోర్ట్ చేయాల్సింది తెలుగు ప్రజలకి. కానీ వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళు తిట్టడం, ఇతరులు తిట్టడం అది కాదు రాజకీయం అంటే కదా. రాజకీయం అది కాకపోయినా మన ప్రజలను ఎంతో నీచేత నీచనంగా మాట్లాడి ఎమ్మెల్యేలను వాళ్ళ కుటుంబాన్ని దారికి ఇచ్చి బయటికి ఇచ్చి ఇది చేసినాడు. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కూడా ఓడిపోవడం కారణం అదే మెయిన్ మన తెలుగు రాష్ట్రాల్లో. సో ఇప్పుడు అతను ఒక కూటమిని ఏర్పరిచి ముగ్గురు మూడు విధాలుగా నరేంద్ర మోడీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ముగ్గురు కలిసి ఒక దుర్వినియోగాన్ని పక్కన కట్టేసి నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తే కేవలం పదకొండు సీట్లు వరకే పరిమితమైనారు. చూసారా ప్రజలు ఎంత సైలెంట్గా ఉన్నా కూడా, ప్రజలు ఎంత సైలెంట్తో అంటే తెలీదు ఇలా ఇతను ఓడిపోతాడని ఎవరు కళ్ళ కూడా ఊహించుకోవాల. అవతల ప్రతిపక్షం పార్టీ ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. సో అలా ఓడిపోతున్న ఊహలో కూడా లేదు ఎవరికి, అంటే చెప్పేది సరికి సరి ఉండింది. సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసుకున్న పాపానికి వాళ్ళే గురైనట్టుగా ప్రతి ఒక్కరూ ప్రజలు ఏమీ తెలియనట్టుగానే సైలెంట్గా ఓట్లేసి ప్రజలు ఎంతో మారిపోయారు. చూశారు కదా. ఇప్పుడు మన సక్సెస్ మీట్ ఎందుకంటే ఇలా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఇరవై మూడు సీట్లలో ఇరవై ఒక సీట్లు ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లు రెండు ఇలా పోటీ చేసి ఘన ఘన విజయం సాధించిన మన పవన్ కళ్యాణ్ గారికి జై జనసేన ప్రౌడ్గా మెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చినందుకు చాలా thanks. మొహమాటం పడకుండా దయచేసి ప్రతి ఒక్కరూ భోజనాలు ఏర్పాట్లు ఉన్నాయి దీని తర్వాత. ఓకే, మీరు ప్రతి ఒక్కరూ తినేసి వెళ్ళండి జాగ్రత్తగా. Thank you so much.